ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీ మీద ఆయన ఫైర్ అవ్వడం జరిగింది. గత నాలుగో తేదీని సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక ప్రాణం గాల్లో కలిసిపోయింది. అదేవిధంగా ఆమె కుమారుడు చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉండడం మనం అందరికీ తెలిసిన విషయమే. అసలు ఏం జరిగిందన్న దాని మీద ముఖ్యమంత్రి గారు సుదీర్ఘమైన ప్రసంగం చేయడం జరిగింది. నా రెండో తారీఖుని సంధ్యా థియేటర్ వాళ్ళు పోలీసులకి అప్లై చేశారు ప్రొటెక్షన్ కొరకు. పోలీసులు మూడో తారీఖుని రిజెక్ట్ చేసి మేము ప్రొటెక్షన్ ఇవ్వలేం, క్రౌడ్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మేము ప్రొటెక్షన్ ఇవ్వలేమని వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా నాలుగో తారీఖుని ఇవేమీ పట్టించుకోకుండా సినిమా హీరో అల్లు అర్జున్ ఏం చేశాడంటే టాప్ లైన్ జీపీలో మరి అభివాదం చేసుకుంటూ అతను సినిమా హాల్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ సినిమా హాల్ గేట్ ఒకసారి ఓపెన్ చేయడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి ఎనిమిది థియేటర్లో ఉన్నటువంటి అభిమానులు అందరూ కూడా సంధ్యా థియేటర్ రావడం జరిగింది. విపరీతమైన క్రౌడ్. ఆ క్రౌడ్ రావడం వల్ల అక్కడ అక్కడ ఒక అమ్మాయి చనిపోవడం జరిగింది. ఆమె కుమారుడు మరి చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడడం జరిగింది. హీరో వెళ్ళిపోయి సినిమా థియేటర్లో కూర్చున్నాడు. సినిమా థియేటర్లో కూర్చున్నప్పుడు సాక్షాత్తు సిటీ పోలీస్ కమి అసిస్టెంట్ కమిషనర్ వెళ్ళి చెప్పాడట. ఆయనకు కూడా ఒక అరగంట దాకా సినిమా లో థియేటర్ లోపలికి వెళ్ళకుండా ఆ సిబ్బంది అడ్డగించారని కూడా పోలీసు వారు చెప్పినట్టు తెలుస్తుంది. మరి ఆయన వెళ్ళి హీరోని హెచ్చరించడం జరిగింది. మీరు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే క్రౌడ్ అంతా ఇక్కడే ఉంది, మీ వల్ల చాలా శాంతి భద్రతల సమస్య అవుతుంది, మీరు ఇక్కడి నుంచి కానీ వెళ్ళకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని కూడా వాళ్ళు హెచ్చరించడంతో పన్నెండు గంటల సమయంలో హీరో తన సిబ్బందితో పాటు ఆ థియేటర్లోంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆయనకి అప్పటికే చెప్పారట, ఒక ప్రాణం ఒక ఆవిడ చనిపోయింది మీ వల్ల, ఒక కుర్రోడైతే మరి చావు బ్రతుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నాడని చెప్పారట. అయినప్పటికీ ఆయన కిందకు వచ్చి మళ్ళీ అభివాదం చేసుకుంటూ ఆ రూప్ టాప్ కారులో అందరికీ అభివాదం చేసుకుంటూ వెళ్ళాడట. మరి హీరోకి మానవ మానవత్వం అన్నది ఉండాలి. అప్పుడు ఆల్రెడీ ఒక ఇష్యూ జరిగింది. ఇక్కడ ఇష్యూ జరగడం వల్ల ఒక ప్రాణం పోయింది. కుర్రోడు కూడా చావు బ్రతుకుల మధ్య ఉన్నప్పుడు అతను మరి ఆ రకంగా అభివాదం చేయడం అన్నది చాలా దురదృష్టకరం. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ పెద్దలందరూ అల్లు అరవింద్ ఇంటికి వెళ్ళడం, అల్లు అర్జున్ని పరామర్శించడం, అక్కడ ఏదో జరిగిపోయిందని వాళ్ళందరూ కూడా మరి సానుభూతిని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఇంత జరిగిన ఒక కుటుంబం సినిమాకి వచ్చి సినిమా హీరోని అభిమానించే కుటుంబం అక్కడ మరి మూల్యం చెల్లించింది. వాళ్ళు ఒక ప్రాణం పోయింది, ఒకరేమో చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు సినిమా ప్రముఖులు ఎవ్వరు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా, కనీసం పలకరించకుండా, హాస్పిటల్కి వెళ్ళకుండా, ఆ కుటుంబాన్ని ఓదార్చకుండా ఉన్నారో ఇది చాలా దౌర్భాగ్యమైన స్థితిలో మరి తెలుగు సినిమా ఇండస్ట్రీ ఉందని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి తెలుగు ఇండస్ట్రీ పెద్దలు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మీకు మీరు సినిమా చేస్తున్నారంటే వ్యాపారం చేస్తున్నారు, మీరు సమాజానికి ఏమైనా ఉపయోగమా? మీ వల్ల మీ వల్ల ఏమీ ఉపయోగం లేదు కదా, నష్టం ఎక్కువ ఉంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా మీ సినిమాలు అన్నీ చూసి వాళ్ళ హీరోలుగా ఊహించుకుంటూ మరి వాళ్ళందరూ కూడా ఊహాలోకంలోనే బతుకుతున్నారు. అందువల్ల ఏంటంటే సినిమాల వల్ల ఎవరికి కూడా ఉపకారం లేదు. ఏదో ఎంటర్టైన్మెంట్, త్రీ అవర్స్ ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్తారు అంతే వాళ్ళు. మరి మీరు హీరోలు అనుకుని నిజ జీవితంలో మిమ్మల్ని ఊహించుకుని వాళ్ళు మిమ్మల్ని ఎక్కడెక్కడో పెట్టాలనేటువంటి ఉద్దేశంతో కొంతమంది బ్రతుకుతున్నారు. అందువల్ల సినిమా ఇండస్ట్రీ వల్ల ప్రజలకే ఒరిగేది ఏమీ లేదు. మీరు కోట్లాది రూపాయలు డబ్బులు సంపాదిస్తున్నారు, లగ్జరీ లైఫ్గా అనుభవిస్తున్నారు, కానీ ప్రజలు చాలా దౌర్భాగ్య స్థితిలో జీవిస్తున్నారు. అయినప్పటికీ కూడా మిమ్మల్ని హీరోల కింద మోస్తూ, మీ సినిమాలు మోస్తూ మీకు మరి లైఫ్ని ఇచ్చినటువంటి ప్రజలు కష్టాలు ఉన్నప్పుడు వాళ్ళని పరామర్శించాలి. వాళ్ళు మన వల్ల నష్టపోయింది, ఓ సినిమా ఇండస్ట్రీ వల్ల, ఒక సినిమా వల్ల, ఒక హీరో వల్ల ఒక కుటుంబం నాశనం అయిపోయింది అన్నప్పుడు ఆ కుటుంబాన్ని మీ కనీసం పరామర్శించాలన్న ఇంగిత జ్ఞానం సినిమా పెద్దలకు ఉండాలి. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ కేవలం ఒకరు గుప్పిట్లో ఉంటే వాళ్ళలో ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు, లేకపోతే వాళ్ళలో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు మాత్రమే గౌరవించడం, మిగతా వాళ్ళందరినీ కూడా పట్టించుకోకపోవడం కూడా చాలా దౌర్భాగ్యం. అధికారంలో అధికారం అన్నది ఎవరికి శాశ్వతం కాదు, ఒకరు వస్తూ ఉంటారు, ఒకరు పోతూ ఉంటారు. అందువల్ల అందరినీ కలిసి కనీసం మీరు మీరు ఇవ్వాల్సినటువంటి గౌరవం ప్రతి రాజకీయ పార్టీకి, ప్రతి రాజకీయ నాయకుడికి ఇవ్వాలి. మానవత్వం కా మానవత్వ విలువలు పాటించాలి. విలువలు పాటించకపోతే మీరు అసలు హీరోలు కాదు, జీరోల కింద లెక్క. ఇది సినిమా పెద్దలందరూ కూడా గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నాను. నమస్కారం.